భావ తరంగాలు ఛానల్ నుంచి ప్రియమైన స్నేహితులకు నేను చదివే ఈ కథ గురించి ముందుగా ఒక చిన్న విషయ సూచిక లాంటిదండి. ఎందుకంటే ఈ కథ నన్ను అంత కదిలించింది. మరి కథ అంతా చదివిన తర్వాత నాకు నా గుండెల్లో చిన్న ఉద్వేగం, గొంతులో దుఃఖపు తెర, నా మనసును ఈ కథ చాలా కదిలించిందండి. స్నేహితులు, ఈ కథ మీకందరికీ చాలా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ కథలో నిగూఢంగా ఇంకొక చిన్న కథ ఇమిడి ఉందండి. ఈ కథకు మించిన సందేశం ఆ కథ ఇస్తుంది. తప్పకుండా కథ వినండి, చాలా బాగుంటుంది. భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం డాక్టర్ మందా భానుమతి గారు రచించిన చిన్నమ్మ అనే కథను విందాం. చిన్నమ్మ కథ రచన డాక్టర్ మందా భానుమతి గారు. ఇక కథలోకి వెళితే, చికాగో ఎయిర్పోర్ట్లో కదలనీయకుండా కాళ్ళు పట్టేసుకున్న 4 ఏళ్ల రాజాని, 8 ఏళ్ల పప్పీని విడిపించుకుని తలదించుకుని సెక్యూరిటీ కేసు నడిచింది చిన్నమ్మ. ఇన్నాళ్ళు ఇంత చేశాం కదా, ఆ విశ్వాసమన్నా లేకుండా ఎలా వెళ్ళిపోతుందో, కనీసం పిల్లలకి భయ చెప్పవచ్చు కదా, చిన్నమ్మకి వినిపించేలాగా ఇంగ్లీష్లో శివరాంతో అంది మేఘన. అలా మాట్లాడకు మేఘు, మేఘనతో మెల్లిగా అన్నాడు శివరాం. సరిగ్గా అప్పుడే వెనక్కి తిరిగి నీళ్లు నిండిన కళ్ళల్లో మిలమిలా మెరుస్తున్న కనుపాపలతో మేఘనని చూసి అమాయకంగా 6 నెలల పాపాయిలా నవ్వింది చిన్నమ్మ. గాజు తలుపుల్లోంచి చిన్నమ్మ మీద పడిన సంధ్యాకాంతులు చిరునవ్వుతో మెరుస్తున్న ఆమె మొహంలో అవధుల్లేని ఆప్యాయతని ప్రతిబింబిస్తున్నాయి. వెళ్ళిపోతున్న చిన్నమ్మని చూసి గడ్డకట్టిన హృదయంలో ఎక్కడో చిన్నగా కంపన కలిగి వణుకుతున్న చేతులతో శివరాం చెయ్యి అందుకుంది మేఘన. అమ్మా, నీకో సంగతి తెలుసా? చిన్నమ్మకి ఇంగ్లీష్ బాగా వచ్చు, మూవీస్ కూడా బాగా అర్థం అవుతాయి. పప్పి మాటలకి స్థాణులా నిలబడి చిన్నమ్మని చూసింది మేఘన. అప్పుడు సెక్యూరిటీలోంచి లోపలికి వెళ్ళిపోయి అందరినీ చూసి చెయ్యి ఊపింది చిన్నమ్మ, అసూయ ద్వేషాలకి అతీతమైన అదే నవ్వుతో. ఇంట్లోకి అడుగు పెడుతూనే సోఫా మీదకు ఒరిగిపోయింది మేఘన. ఇల్లంతా ఒకసారి పరికించింది. ఇద్దరూ డాక్టర్లు కదా, ఇంద్రభవనంలా ఉంది. ఎక్కడి వస్తువులు అక్కడ అమరి ఉన్నాయి. అన్నీ అద్దంలా మెరిసిపోతున్నాయి. సోఫాల మీద బల్లల మీద ఎక్కడ చెయ్యి వేస్తే అక్కడ జర్రున జారిపోయేటట్లు నిగనిగలాడుతూ నున్నగా ఉన్నాయి. అంతా 15 రోజులకు ఒకసారి వచ్చే మెయిడ్ ప్రతిభేనా?
వీపు మీద ఎవరో చళ్ళున చరిచినట్లయి ఉలిక్కి పడింది. పిల్లలు ఎక్కడవక్కడ పడేస్తే అనుకోవచ్చు. తను శివరాము కూడా ఇంటికి రాగానే తలుపు దగ్గరే విసిరేసే షూస్ దగ్గర నుంచి మర్నాడు పొద్దున్నే హాస్పిటల్కి వెళ్లే వరకు వాడిన అన్ని వస్తువులు మూల మూలల దగ్గర నుంచి వెతికి ఎక్కడవక్కడ సర్దేసే చిన్నమ్మ నవ్వు మొహం గుర్తుకొచ్చింది. ఆఖరికి తీసిన అలమారా తలుపులు కూడా వేయక్కర్లేకుండా గడిచింది ఇన్నాళ్ళు. అరగంట పైగా సోఫాలో నీరసంగా పడిపోయిన మేఘన లేచి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చింది. గొంతుక పొడారిపోగా గ్లాసులో నీళ్లు వంపుతూ తలుపుకు అంటించి ఉన్న కాగితం తీసింది. నీకు తీరికున్నప్పుడు ఫ్రిడ్జ్ మీద ఉత్తరం చదువు. స్పెల్లింగులు అటూ ఇటూ అయినా చక్కని ఇంగ్లీష్లో చిన్నమ్మ రాసిన చీటీ చూసి ఆశ్చర్యంతో ఫ్రిడ్జ్ మీదకి చెయ్యి చాపింది. అందమైన పువ్వుల గుత్తి అందిస్తున్న రెండు చేతులు పై కాగితం మీద. చిన్న పాపకి అంటూ పిల్లలు వాడే క్రేయాన్ రంగులతో చేయి తిరిగిన చిత్రకారుడు వేసినట్లున్న ఆ బొమ్మకేసి చూస్తూ ఉండిపోయింది. అద్భుతమైన రంగుల కలయిక.
కాగితాలు తిరగేస్తూ మెట్లు ఎక్కి అసంకల్పితంగా చిన్నమ్మ గదిలోకి వెళ్ళింది. చిన్నమ్మకి ఆ గది చూపించాక అందులోకి అడుగు పెట్టలేదు మేఘన. ఎప్పుడూ ఆ అవసరమూ రాలేదు, తీరిక లేదు. గదిలోకి వెళ్ళగానే కళ్ళు పెద్దవి చేసి నమ్మలేనట్లు నాలుగు పక్కలా చూసింది. పేరు పొందిన ఇంటీరియర్ డెకరేటర్కి ఏమాత్రం తీసిపోనట్లు ఉంది అలంకరణ. యాప్లిక్ వర్క్ చేసిన దుప్పటి, దిండు గలీబులు, రకరకాల కుచ్చిళ్లతో కిటికీలకి తెరలు అన్నీ కంటికి ఆహ్లాదకరమైన రంగులతో చేసి ఉన్నాయి. గోడలకి ఉన్న పెయింటింగ్స్ చూడగానే మేఘన చెయ్యి నోటి మీదకి వెళ్ళింది. ఒక గోడ మీద గూటిలో ఉన్న పిల్లలకి ఆహారం అందిస్తున్న పక్షి, ఇంకో గోడ మీద తెల్లటి ఆవు, పొదుగు మీదకి ఆత్రంగా ఎగబడుతున్న మచ్చల దూడ, కిటికీ పక్కగా మదర్ థెరీసా. ప్రతి పెయింటింగు స్పష్టంగా ప్రతి చిన్న విషయం జాగ్రత్తగా గమనించి శ్రద్ధతో వేసినట్లు ఉంది. ఒక మూల బొమ్మలో భాగం అనిపించేటట్లు చిన్నమ్మ సంతకం. కాళ్లల్లో శక్తి పోయినట్లు మంచం మీద కూలబడింది మేఘన. దిండు గోడకి ఆనించి కూర్చుని చేతిలో ఉన్న కాగితాలు చదవడం మొదలుపెట్టింది. చిన్న పాప, నా తర్వాత 15 ఏళ్లకి మన ఇంట్లో పుట్టిన పాపవని నేనే అలా పిలిచేదాన్ని. నువ్వు పసిదానివిగా ఉన్నప్పుడే అమ్మ కీళ్లవాతంతో మంచం పట్టింది. నిన్ను నేనే కన్నతల్లిలా పెంచాను. కొంచెం పెద్ద అయ్యేదాకా నువ్వు కూడా నాతో అలాగే ప్రేమగా ఉండేదానివి. ఈ సోదంతా ఎందుకు అనుకుంటున్నావా? నా మనసులోని మాట ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు. నోటితో కానీ చేతితో కానీ భావాన్ని చెప్పే శక్తి భగవంతుడు నాకు ఇవ్వలేదు. ఇది రాయడానికి కూడా నాకు 3 నెలలు పట్టింది.
ఇప్పుడు కూడా నీకు చెప్పకపోతే నేనేమిటో ఎవ్వరికీ తెలియదు. నేను స్కూల్లో చేరే వరకు నాలో లోపం ఉందని ఎవ్వరూ కనిపెట్టలేదు. ప్లీడర్ గారి అమ్మాయి చాలా నెమ్మది, ఎక్కువ మాట్లాడదు, కానీ మిగతా వాటిల్లో చురుకుగా ఉంటుంది అని అనుకున్నారు. నా తరువాత వరుసగా ముగ్గురు తమ్ముళ్ళు. ఇంటికి ఎప్పుడూ వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. అమ్మకి నన్ను అందంగా అలంకరించడం తప్ప ఇంకేం పట్టేది కాదు. లోకం తెలియని అమాయకురాలు. మీరందరూ చదివిన కాన్వెంటులోనే నన్ను వేశారు. కానీ అక్షరాలు అంకెలు రావడానికి 2 ఏళ్లు పట్టింది. వచ్చాక మాటలు రాయడానికి రాలేదు. అన్నీ స్పెల్లింగ్ తప్పులే. లెక్కలు సరే సరి. నాన్నగారి పరపతికి 5వ క్లాస్ వరకు నెట్టారు. కానీ ఆ తరువాత వీలు కాదనేసింది ప్రిన్సిపాల్. నన్ను మానసికంగా ఎదగని దాని కింద జమ కట్టేశారు. అప్పట్లో మన ఊళ్ళో సైకియాట్రిస్ట్ కూడా లేరు. నాన్నగారు చేసిన మంచి పని ఏమిటంటే జానకి టీచర్ని ఇంటికి పిలిచి నన్ను అప్పచెప్పడం. ఆవిడ నాలో ఉన్న ప్రతిభని బయటకు తీసుకొచ్చారు. నాకు రాయడం రాలేదు, కానీ పెయింటింగ్లు వేయడం, కుట్లు కుట్టడం, వంట బాగా చేయడం, ఇంటి పని తీర్చిదిద్దడం, పిల్లల్ని చూసుకోవడం లాంటివి బాగా వచ్చాయి. జానకి టీచరే నన్ను పెయింటింగు, కుట్టు, స్కల్చరల్ క్లాసులకు తీసుకెళ్లేవారు. ఎవ్వరూ నాతో మాట్లాడరు, నా అవసరం ఎవ్వరికీ లేదని బాధపడుతుంటే ఎంతో ఓదార్చేవారు. నువ్వు పెద్ద క్లాసులకు వచ్చాక, ముఖ్యంగా మెడికల్ కాలేజీలో చేరాక మరీ ఒంటరిదాన్ని అయిపోయాను. నన్ను నీ స్నేహితులకు పరిచయం చేయడం కూడా నీకు ఇష్టం లేదని దూరంగా ఉండిపోయేదాన్ని. గట్టిగా రెండు మాటలు మాట్లాడితే నత్తి వచ్చేది. అది నీకు నచ్చేది కాదు. రాయలేకపోవడం సరే, మాటలు కూడా తిన్నగా రానీలేదే అని రోజు దేవుడిని అడిగేదాన్ని. కానీ ఎదుటివారి మనసులోని భావాల్ని గ్రహించే నేర్పు ఇచ్చాడు భగవంతుడు. అందుకే నీకు తమ్ముళ్లకు దూరంగా ఉండిపోయాను. మీకు నా ఉనికి చిన్నతనంగా ఉంటోందని గ్రహించి. జానకి టీచరు ఎప్పుడూ ఒక కథ చెప్పేవారు. పూర్వం ఒక రైతు చెరువు నుంచి కావడితో 2 కుండలతో నీళ్లు తెస్తూ ఉండేవాడు. అందులో ఒక కుండకి పగులుంది. తెచ్చేటప్పుడు సగం పైగా నీళ్లు ఒలికిపోతూ ఉండేవి. దాంతో ఎక్కువసార్లు తిరగవలసి వచ్చేది. పగులున్న కుండ బాధతో ఒకసారి అడిగింది, ఇంత కష్టపడకపోతే నన్ను మార్చి మంచి కుండను తీసుకోవచ్చు కదా అని అడిగింది. చెరువు నుంచి వచ్చేటప్పుడు నీ పక్కకు ఉన్న నేలను గమనించు అని రైతు సమాధానమిచ్చాడు. అలాగే నీళ్లు చిందిస్తూనే ఆ కుండ నేలను చూసింది. రకరకాల రంగుల పూల మొక్కలతో నేలంతా పులకరించిపోతోంది. కుండను చూసి పూలన్నీ సంతోషంగా ఊగాయి. కుండ ఆశ్చర్యంగా అటుపక్కకి తిరిగి చూసింది. మంచి కుండ ఉన్న పక్క నేలంతా బీటల వారి ఉంది. అప్పుడు రైతు అన్నాడు, మంచి కుండ ఒక్క మా ఇంటి అవసరాలే తీరుస్తోంది. నువ్వు అందరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తున్నావు. రోజు కొన్ని పూలు దేవుడికి పెడతాను. కొన్ని ఇంట్లో ఆడవాళ్ళు అలంకరించుకుంటారు. అందుకని నువ్వు నాకు కష్టం కలిగిస్తున్నావని బాధపడకు అన్నాడు. అప్పుడు పగులున్న కుండ ఆనందంతో మరిన్ని నీళ్లను చిలకరించింది. ఈ కథ చెప్పి నిష్కల్మషమైన మనసుతో నువ్వు చూపించే ప్రేమ నీ వాళ్ళందరూ ఎప్పటికైనా తెలుసుకుంటారు. నువ్వు సమాధానమివ్వలేవని ఎవరూ నీతో మాట్లాడలేదు, అంతేకాని నువ్వు అక్కర్లేక కాదు అని ఓదార్చేవారు. నేను చాలా రోజులు అలాగే అనుకునేదాన్ని. నువ్వు అమెరికా తీసుకొస్తున్నప్పుడు కూడా నా మీద అభిమానంతో అనుకున్నాను, అమ్మ కదలలేని స్థితిలో ఉంది, నీకు ఉపయోగపడుతున్నాను, నాతో చిన్నప్పటిలాగా ప్రేమగా ఉంటావు అనుకున్నాను. USMLEకి చదువుకునేటప్పుడు నువ్వు ఎప్పుడు ఏది కావాలంటావోనని నువ్వు నిద్రపోయే వరకు నేను కూడా మెలకువతో ఉండేదాన్ని. ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు నువ్వింకా రెసిడెన్సీలోనే ఉన్నావు. రాత్రి పగలు డ్యూటీలు, పిల్లల్ని పూర్తిగా నేనే పెంచాను. ఇదంతా నీకు తెలియదని కాదు, నీకు తెలియనిదల్లా నా మీద పిల్లలకి సహజంగా ప్రేమ ఉంటుందని. నాలాంటి దాని మీద ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను వాళ్లతో పాటే ఆడేదాన్ని, చదువు నేర్చుకున్నా. వాళ్ళు స్కూల్లో ఏది నేర్చుకుంటే నేను అది ఇంట్లో నేర్చుకున్నా. ఒక్కోసారి పప్పీ నాకు పాఠాలు నేర్పించేది. కంప్యూటర్ వాడడం కూడా అదే చూపించింది. అది త్వరగానే వచ్చింది, ఏమీ రాయక్కర్లేదు కదా. నువ్వు ఫెలోషిప్ అయ్యి ప్రాక్టీస్ మొదలుపెట్టాక నీకు ఇంటి విషయాలు పట్టించుకోవడానికి తీరిక దొరికింది. అప్పుడు పిల్లలు నాకు చేరువయ్యారని బాధపడ్డం మొదలుపెట్టావు. అప్పుడే నేను కూడా ఆలోచించాను, నాకంటూ ఏదో చేసుకోవాలని. అసలు నువ్వు మెడిసిన్లో చేరగానే ఎంతో సంబరపడ్డాను, నా లోపం పోగొట్టగలుగుతావని. నా గురించి ఒక్కసారైనా ఆలోచించావా? మానసిక లోపాల గురించి కంప్యూటర్లో వెతుకుతుంటే కనిపించింది నాకు డిస్లెక్సియా ఉందని, అది లోపమే కాదని. ప్రఖ్యాత నటుడు టామ్ క్రూజ్ కూడా ఉందట. ఇంటికొచ్చిన నీ స్నేహితులకు కూడా నన్ను ఎప్పుడూ పరిచయం చేయలేదు. నేను కూడా నీకు ఇష్టం ఉండదని వంటంతా చేసి గదిలోకి వెళ్ళిపోయేదాన్ని. అయినా నీ మీద నాకు కోపం లేదు పాప. ఇన్నాళ్ళు పిల్లలతో గడపడానికి నాకు అవకాశం ఇచ్చావు. ఇప్పుడు ఇండియాలో డిస్లెక్సియా పిల్లలకి చాలా స్కూల్స్ వచ్చాయి. ఒక స్కూల్లో పెయింటింగ్ నేర్పించడానికి నాకు అవకాశం వచ్చింది. ఇదంతా కంప్యూటర్ ద్వారానే, పప్పీ సహాయంతో. ఇంకా నేను మళ్ళీ రాలేను. ఇన్నాళ్ళు ఇల్లీగల్గా ఉన్నా కదా, నాకు బతికున్నంతకాలం డబ్బు సరిపోయేలాగా నాన్నగారు ఏర్పాటు చేశారు. నాలా ఒంటరితనం అనుభవించే పిల్లలకి నేను ఓదార్పు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఆ డబ్బు వినియోగించి ఆ పిల్లలకి స్పీచ్ థెరపీలు చేయిస్తాను. వాళ్ళకి ఎందులో ప్రతిభ ఉందో తెలుసుకుని అందులో రాణించేలా చూస్తాను. పగులున్న కుండను కదా, వీలైనంతమందికి ఆహ్లాదాన్ని కలిగిస్తాను. ఇట్లు ప్రేమతో నీ అక్క. ఆ ఉత్తరం చదివాక చల్లని గాలి సోకిన మేఘంలాగా మేఘన అక్క అంటూ కదిలి కదిలి ఏడ్చింది. స్నేహితులు, తెలుగు జ్యోతి అమెరికా వారి కథానికల పోటీలో ఈ కథకు ద్వితీయ బహుమతి వచ్చిందటండి. నిజానికి ఈ కథకు ద్వితీయ బహుమతి కాదు, ప్రథమ బహుమతి రావాలి. స్నేహితులు, నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఒక లైక్ చేయడం మర్చిపోరుగా. మీరిచ్చే లైకు నా ఛానల్కు ఎంతో సపోర్టింగ్గా నిలబడుతుంది. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవా మరి.